నమస్తే అందరికీ. ఇది వీడియో ఎందుకు చేస్తున్నానంటే, కొంతమంది అన్న ఓన్గా నిర్ణయాలు తీసుకోకూడదని వీడియో చేస్తున్నా. బ్రదర్, మీ ఫ్యామిలీ గురించి తలుసుకొని బాధపడి వీడియో చేశారు కదా. మీ అన్న కొడుకు గురించి కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు కదా. అమ్మ నాన్నలు జాగ్రత్త ఉండాలని చెప్పారు కదా. వాళ్ళు అంత ఇబ్బంది పడతారు అని తెలిసినప్పుడు మీరు ఎందుకు బ్రదర్ ఇలా చేశారు? మీరు ఎక్కువగా మనసులో ఎక్కువ బాధ పెట్టుకున్నారు, నాకు అర్థమైంది. మీ మిస్సెస్ నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నో ప్రాబ్లం, ఎందుకంటే మీరు లేరు కాబట్టి ఎవరైనా కూడా ఎన్నైనా మాటలు మాట్లాడతారు మీ పైన. ఇంకొకటి, డ్రింక్ చేస్తాడు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకొకటి, ఆమె మీరు చనిపోయినప్పుడు మీ మిస్సెస్సే కదా, కనీసం రావాలి కదా, రాలేదు. మనకు సిస్టర్స్ ఉన్నారు, మనకు బ్రదర్స్ ఉన్నారు. రేపటి నాడు ఎవరి టైం ఎట్లా వస్తుందో తెలియదు. బ్రదర్ పైన అనవసరంగా నిందలు మోపకండి. చనిపోయిండు, ఆయన ఇక లేడు కాబట్టి ఎలాగ పడితే ఏదేదో. ఇంకోటి ఏంటంటే మేడం, మీరు ఆయన దసరాకు సారీ ఇప్పించిన సారీ గ్రీన్ కలరు అతను చూపించింది వీడియోలో, మీరు రెడ్ కలర్ సారీ చూపించారు. అదొక క్వశ్చన్ మార్కు. ఇంకోటి ఏంటంటే, ఎలాగో పోయాడు, ఇంకా మనం ఏం చేయలేము. కానీ ఇప్పటి నుంచైనా చాలామంది ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ, లవ్ చేసుకున్న వాళ్ళు కానీ, ఎవరైనా సరే బాయ్స్ అండ్ గర్ల్స్, ఎక్కువ బాయ్స్లోనే జరుగుతుంది ఈ విషయాలు, అమ్మాయిలలో జరగదు. ఎందుకంటే వాళ్ళకి చాలా ధైర్యం ఉంటుంది, మనం తట్టుకోలేము వాళ్ళతోటి. మీకు బాయ్స్ చెప్తున్నా, మీకు ఎలాంటి పరిస్థితి ఎదురైనా మీ ఫ్రెండ్స్ తోటి షేరింగ్ చేసుకోండి, తప్పులేదు. మీ బ్రదర్ తోటి చెప్పుకోండి, మీ అమ్మనాన్నలతో చెప్పుకోండి, సొల్యూషన్ అనేది ఉంటుంది. కానీ మీ అంతటికి మీరే నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత తల్లిదండ్రులు ఎంత బాధపడతారో, అమ్మా నాన్నలు ఎంత మానసికంగా క్షోభిస్తారో, మీ ప్లేస్లో మీ ఫ్రెండ్స్ని చూసుకొని వాళ్ళు ఎంత బాధ అనుభవిస్తారు. మనకు జన్మ ఇచ్చినప్పుడు మన తల్లిదండ్రులకి మనం ఏంటో నిరూపించుకోవాలి, కానీ వాళ్ళ ముంగల మనము చేతగానిలాగా ప్రాణాలు తీసుకుంటే వాళ్ళకి ఇంకా, సొసైటీకి ఇంకా మనం చేతగానితనం అయిపోతుంది. కాబట్టి ఎవరు కూడా సూసైడ్ చేసుకోవద్దు. నాకెందుకు ఇంతగానం ఇదే పదే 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 ఈ వీడియోలు చేయవలసి వస్తుందంటే, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఎవరింట్లో పరిస్థితులు బాగుండవు.
పరిస్థితులు బాలేక, ఆ బాధ ఏందో నాకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా మీకు చెప్తున్నా, సూసైడ్ చేసుకోవద్దని. సో పిల్లలు ఎవరైనా సరే, ఏదేమైనా సరే, ఏది విషయంలో అయినా సరే సూసైడ్ మాత్రం చేసుకోవద్దు. మనకంటూ ఒక డెసిగ్నేషన్ అనేది ఉంటుంది. మన రాతలో మనం ఎప్పుడు ఏ విధంగా అయితే అది ఉంటుంది. అదంతటికి అది వచ్చినప్పుడు మనం ఏం చేయలేము. కానీ మనమై మనం తెచ్చుకోవద్దు. హాస్పిటల్ల పోటీ ఎంత రోగాలు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు హెల్త్లు బాగాలేక. బతకాలని హెల్త్ బాగాలేని పర్సను డబ్బులు ఇస్తేనే ట్రీట్మెంట్ చేస్తారని డాక్టర్ వాళ్ళు, ఎలాగైనా బతికించుకోవాలని ఫ్యామిలీస్ ఇంత ఇబ్బందులు పడుతుంటే సొసైటీలో కొంతమంది మీరెందుకు సూసైడ్ చేసుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. వీళ్ళకంటే ఎక్కువ ప్రాబ్లమ్సా మీకు? హెల్తులు బాగాలేక అదే పోతున్నారు. మీకు అట్లా హెల్తులు బాగాలేక సూసైడ్ చేసుకుంటున్నారా? మీరు ఇప్పటి నుంచి చెప్తున్నా, ఒక్కటే ఒక మాట, మీ బ్రదర్గా, మీ ఫ్రెండ్గా మీరు ఏమైనా అనుకోండి, నాకు నచ్చలేదు ఈ సూసైడ్ అన్నమాట. నేను కూడా చాలా ఆలోచించిన, కొన్ని విషయాల్లో మస్తు అయినాయి నాకు కూడా చాలా జరిగినాయి. కానీ నాకు ఒకటే అనిపించింది, మనము ప్రకృతికి ఏమి ఇస్తున్నాం, మనం సొసైటీకి మనం ఏం నేర్పిస్తున్నాం, మన వల్ల సొసైటీ ఏం వినియోగించుకుంటుంది? ఇంతేనా? పిరికివానిలాగానే చనిపోవడం అంతేనా? ఆలోచించండి. ఎవరు కూడా ఎవరో ఏదో అన్నారని, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, నేను ఇట్లా వాళ్ళు ఇట్లా, ఇవన్నీ నాన్సెన్స్ అంటే నాన్సెన్స్. ధైర్యంగా ఉండండి. మన లైఫ్లో ఎన్ని రోజులు మనం బ్రతకాలని అన్ని రోజులు బతుకుతాము. ఏ రోజు పోవాలనేది ఆ రోజు రాసి ఉంటుంది. సో కాబట్టి మనంతటికి మనం మరీ కోరి తెచ్చుకోవద్దు చావు అనేది. దయచేసి యువతలు ముఖ్యంగా ఇలాంటి సత్వర నిర్ణయాలు తీసుకోవద్దు. నా వీడియో మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఒక్క కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, ఇలాంటి వీడియోలే చేస్తాను, మంచి మంచి మాటలే చెప్తాను, మీకు అనుకూలంగానే మీకు వినసొంపుదైన వీడియోలే చేస్తాను. నా వీడియో మీకు నచ్చే విధంగా మీరు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఒక లైక్ కూడా కొట్టండి. మరొక మంచి మాటలతో మీ ముందుకు వస్తాను. Thank you.